karkatakarasi కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళకి share market, trading, gambling, lotteries ఇలాంటి వాటిల్లో అనుకూలమైన ఫలితాలు ఏ గ్రహాల వల్ల వస్తాయి, ఏ గ్రహాలు వాళ్ళ జాతక చక్రంలో ఎలా ఉంటే వస్తాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే గ్రహాలు కనుక ఇలా ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ karkatakarasi కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళు షేర్ మార్కెట్ కానీ, గ్యాంబ్లింగ్ కానీ, trading కానీ, లేదంటే క్యాష్నో ఇతర ఏదైనా సరే ఇలా జోదాల వైపు కానీ అస్సలు వెళ్ళకూడదు. వెళ్ళారంటే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఆ గ్రహాల కాంబినేషన్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మూడో విషయం ఏంటంటే ఎవరైతే ఇలా షేర్ మార్కెట్లోనో, గ్యాంబ్లింగ్లోనో, బెట్టింగ్లోనో విపరీతంగా డబ్బులు పోగొట్టుకుని వాటిలో జోలికి వెళ్ళొద్దు అని ఒట్టు పెట్టుకుని తర్వాత ఏ ఉద్యోగం వ్యాపారం చూసుకుంటున్నప్పటికీ కూడా వాటిల్లో ఎదుగుదల అంటే వీళ్ళకి చాలా స్పీడ్గా కావాలి కదా ఎదుగుదల, ఆ ఎదుగుదల కనిపించకుండా ఎందుకు పనికిరాని వాళ్ళలాగా అయిపోతున్నామా అని భయపడే వాళ్ళు ఎటువంటి రెమెడీలు చేసుకుంటే జీవితంలో మార్పు అనేది స్టార్ట్ అవుతుంది అనే ముఖ్యమైన విషయాలతో ఈ వీడియోని ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న karkatakarasi కర్కాటక లగ్నం వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో karkatakarasi కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళు రాశి వచ్చేసరికి 50-60%, లగ్నం వచ్చేసరికి 100% అనమాట. ఈ లగ్నం రాశిలో జన్మించిన వాళ్ళకి ఈ షేర్ మార్కెట్ కానీ, trading కానీ, గ్యాంబ్లింగ్ కానీ, లాటరీస్ కానీ ఇలా రకరకాల ఇన్స్టెంట్గా మనీ సంపాదించే విషయాల్లో ముందుకు వెళ్ళాలంటే అవి దానికి చాలా లక్ ఉండాలన్నమాట. ఆ లక్ అనేది ఏ గ్రహాలు ఇస్తాయి, ఏ కాంబినేషన్లు ఇస్తాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ కాంబినేషన్లు ఉంటే మాత్రమే మీరు అలాంటి వాటి జోలికి వెళ్ళటం చాలా చాలా మంచిది. ఇలా ఉన్న వాళ్ళు 100లో 10 మంది ఉంటారు, వాళ్ళకి మాత్రం ఇవి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఎవరు అనేది జస్ట్ ఎడ్యుకేషన్ పర్పస్కి తప్ప దీన్ని ఎంకరేజ్ చేయడానికి ఏమాత్రం కాదనమాట. అందులో ఫస్ట్ కాంబినేషన్ ఏంటంటే ఇలాంటివన్నీ కూడా మీకు ఫిఫ్త్ హౌస్లో అంటే కుజుడు ప్రభావితం చేస్తాడనమాట. కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో జన్మించిన వాడు కుజుడు బలం ఉంటేనే ఈ share market, trading, gambling, lotteries అలాంటి విషయాల్లో సడన్గా మీకు అన్ఎక్స్పెక్టెడ్గా మనీ అనేది కానీ లేకపోతే గెయిన్స్ అనేవి కానీ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. దానికి ఏమవ్వాలంటే కుజుడు ముందుగా ఫస్ట్ ఏంటంటే కుజుడు వృశ్చిక రాశిలోనే ఉండాలి, అంటే పంచమంలోనే ఉండాలి. ఇలా కుజుడు ఎవరికైతే కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళకి పంచమంలో ఉంటాడో వాళ్ళందరికీ కూడా ఇలాంటివి బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇందులో డబ్బులు కూడా బాగా సంపాదించే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే ఈ పంచమాధిపతి అయిన కుజుడు కనుక అంతే ఇంపార్టెంట్ స్థానాలు అనమాట. 9వ స్థానం అంటే 9వ స్థానం కూడా డైలీ లక్కను చూపిస్తుంది అనమాట. 11వ స్థానం లాభస్థానం అంటే మెయిన్ హౌస్ ఆఫ్ మనం ఏం చేసినప్పటికీ కూడా గెయిన్స్ అనమాట. ఏం చేసినప్పటికీ కూడా గెయిన్స్ రావడానికి మెయిన్ స్థానం 11వ స్థానం అనమాట. ఈ పంచమాధిపతి అయిన కుజుడు వెళ్ళి 9లో ఉన్న 11లో ఉన్న చాలా వరకు మీ లైఫ్ ఇలాంటి అవకాశాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే ఈ పంచమాధిపతి వెళ్ళి 9లో ఉండి గురువు వచ్చి 5లో ఉంటే ఇలా కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళకి ఇలా కాంబినేషన్ ఉన్నా సరే చాలా వరకు వీటిల్లో అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే ఈ కుజుడు వెళ్ళి 11లో ఉండి శుక్రుడు వచ్చి 5లో ఉంటే, కుజుడు స్థానంలో శుక్రుడు, కుజుడు వెళ్ళి 11లో ఉంటే ఇలా ఇంటర్చేంజ్ అయినప్పటికీ కూడా చాలా వరకు ఇలాంటి అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా 5, 11 స్థానాధిపతులు మారడం వలన ఈ సడన్ అన్ఎక్స్పెక్టెడ్ మనీ అనేది ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఇక లాస్ట్ కాంబినేషన్ ఏంటంటే ఈ కుజుడు మీకు కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో జన్మించిన కుజుడు వచ్చి కర్కాటక రాశిలో ఉండాలి. అలా ఉన్నప్పుడు వక్రించకూడదు. ఇప్పుడు నేను చెప్పిన అన్ని కాంబినేషన్లోనూ కుజుడు వక్రించకుండా ఉండాలి. ఎందుకంటే కర్కాటక రాశిలో కుజుడు నీచి పడతాడు. అయితే వక్రించినప్పుడు ఇంకా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అయితే మీ లగ్నంలో ఉండి బలంగా ఉంటే చాలా వరకు ఇలాంటి అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత కాంబినేషన్ ఏంటంటే ఇది రాహుతో కలిసి ఉంటుందన్నమాట. రాహు ఏం చేస్తాడంటే తన పక్కన ఒక గ్రహం శుభగ్రహం అనుకోండి, అది మంచి ఫలితాలను ఇస్తుంది అనుకోండి, వాటిని ఇంకా యాంప్లిఫై అంటే ఇంకా పెంచుతాడనమాట. అది చెడు ఫలితాలను ఇస్తుంది అనుకోండి, ఇంకా చెడు ఫలితాలు ఇచ్చేలా చేస్తాడనమాట. అలా రాహు గనక మీకు పంచమాధిపతితో కలిసి పంచమంలో ఉంటే, రాహు కుజువులు కర్కాటక రాశి కర్కాటక లగ్నం వాళ్ళు ఎవరికైతే పంచమంలో ఉంటారో వాళ్ళకి చాలా వరకు మెటీరియలిస్టిక్ గెయిన్స్ అనమాట. పర్సనల్ లైఫ్తో సంబంధం లేదు, కేవలం డబ్బులు ఇలా అన్ఎక్స్పెక్టెడ్ మనీ, కార్లు ఇవన్నీ కొనుక్కోవడం మాత్రమే ఇదనమాట. కాబట్టి పంచమంలో రాహువు కుజుడు ఎవరికైతే ఉంటారో కర్కాటక లగ్నం వాళ్ళకి తప్పకుండా ఈ షేర్ మార్కెట్, గ్యాంబ్లింగ్, ట్రేడింగ్లు ఇలాంటివి బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత కాంబినేషన్ ఏంటంటే ఈ రాహువు కుజుడు ఇద్దరూ కలిసి తొమ్మిదో స్థానంలో ఉన్న చాలా వరకు ఈ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక లాస్ట్ కాంబినేషన్ ఏంటంటే ఈ రాహువు కుజుడు కలిసి 11వ స్థానంలో ఉన్న చాలా వరకు ఈ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత రాహువు శుక్రుడు లాభాధిపతితో శుక్రుడు కలిసి ఉండడం, రాహువు శుక్రుడు కలిసి లాభస్థానంలో ఉన్నా లేదంటే 9వ స్థానంలో ఉన్నా అలాగే 5వ స్థానంలో ఉన్న రాహువు శుక్రుడు కలిసి కూడా కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళకి చాలా చక్కటి ఫలితాలు అనేవి గ్యాంబ్లింగ్ పరంగా, షేర్ మార్కెట్ పరంగా, trading పరంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే ఎనిమిదో స్థానం శని అయిందని శని అధిపతి అయింది కాబట్టి ఇది కొంతవరకు శని బలంగా ఉన్న వాళ్ళకే రేర్ కాంబినేషన్ అనమాట. కానీ ఏంటంటే యాజ్ పర్ రూల్ ప్రకారం ఇది కూడా చాలా మంచి కాంబినేషన్. కానీ ఏంటంటే కొంచెం శనితో లింక్ ఉన్నప్పుడు బాగా స్టడీ చేసి కష్టపడాలి. నాకు లక్ ఉంది కదా అని ఇలా వేస్తే అలా వచ్చేయాలనుకోకూడదు. కొంచెం స్టడీ చేసి బాగా కష్టపడితే ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకు కూడా ఈ షేర్ మార్కెట్, trading, గ్యాంబ్లింగ్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అదేంటంటే శని గనక మీకు 8వ స్థానాధిపతి వెళ్ళి 5వ స్థానంలో ఉండాలి, కుజుడు వచ్చి 8వ స్థానంలో ఉండాలి. శని 5వ స్థానంలో, కుజుడు 8వ స్థానంలో, అష్టమాధిపతి పంచమాధిపతి ఇలా ఇంటర్చేంజ్ అయినప్పుడు కూడా చాలా వరకు ఈ ఫలితాలు అనేవి చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ అష్టమాధిపతి అయిన శని వెళ్ళి లాభస్థానంలో ఉండాలి, శుక్రుడు వచ్చి అష్టమంలో ఉండాలి. ఇలా లాభాధిపతి అష్టమాధిపతి ఇంటర్చేంజ్ అయినప్పుడు కూడా చాలా వరకు అన్ఎక్స్పెక్టెడ్గా ఈ షేర్ మార్కెట్లో కానీ, గ్యాంబ్లింగ్లో కానీ, లాటరీస్లో కానీ రకరకాల వాటిల్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఒక్కటే కాదు, రియల్ ఎస్టేట్ రంగంలో ఒకసారిగా ఎదిగిపోవడం, ఏదైనా చిన్న ఫ్యాక్టరీ పెట్టి అద్భుతమైన విజయాలు సాధించడం, ఇది అలా అంతా కూడా ఇలా వీళ్ళిద్దరూ మారినప్పుడు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు మనం ఈ వీడియోలో ఏంటంటే జాతక చక్రంలో కనుక గ్రహాలు ఇలా ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ షేర్ మార్కెట్ కానీ, trading కానీ, ఇంట్రాడే trading కానీ, క్యాష్నోలు కానీ, బెట్టింగ్లు కానీ, లేదంటే ఏదైనా లాటరీస్ ఇలాంటి వాటికి జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఇలా ఉన్న వాళ్ళకి కనీసం 45 ఏళ్ళు వచ్చే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. ఇలా ఉండి కూడా మీరు వాటిలోకి వెళ్ళారంటే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, ఉన్నదంతా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఆ కాంబినేషన్లు ఏంటి అంటే మీకు శని ఇప్పుడు కూడా బ్లాక్ చేస్తాడనమాట ఎనర్జీని. ఏదైతే మనం ఒక్కసారిగా ఎదిగిపోదాం, ఇప్పుడు ఎవరైనా సరే చూడండి చక్కగా వెళ్ళిపోతుంది ఆ లైఫ్. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వచ్చినప్పుడు ఇవి చిన్న చిన్నవి. ఏలినాటి శని వచ్చినప్పుడు మాత్రం ఒక్కసారిగా వాళ్ళ ఆశలన్నీ అడ్యాసలు అయిపోవడం, మళ్ళీ జీవితంలో మళ్ళీ పాత రోజులు అంటే కష్టపడే రోజులు రావడం, మళ్ళీ మంచి రోజులు ఎల్నాడు ఎల్నాకు రావడం, ఇలా ఇబ్బంది పడడానికి కారణం అంతా కూడా శని అనమాట. అలాంటి శని గనక మనం ఎంతో ఇంపార్టెంట్ స్థానాలు అంటున్నాం కదా, ఐదో స్థానాన్ని కానీ ఐదో స్థానాన్ని చూసి కుజమహదశ జరుగుతుంది అనుకోండి, అప్పుడు చాలా లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ టైంలో ఎట్టి పరిస్థితుల్లోనూ గ్యాంబ్లింగ్ వీటికి వెళ్ళకూడదు. తొమ్మిదో స్థానాన్ని చూస్తున్నప్పుడు గురుమహాదశ జరుగుతున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వీటి జోలికి వెళ్ళకూడదు. లాభస్థానాన్ని శని చూస్తున్నాడు, శుక్రుడు ఉన్నాడు అక్కడ, అప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి వాటిని జోలికి వెళ్ళకూడదు. అంటే శుక్రమహాదశలో శని లాభస్థానాన్ని చూస్తున్నప్పుడు శుక్రమహాదశలో ఇలాంటి వాటికి జోలికి వెళ్తే చాలా వరకు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత కాంబినేషన్లు షూర్ కాంబినేషన్లు, ఎవరికైతే పంచమంలో శనితో కలిసి కుజుడు ఉంటాడో, శనితో కలిసి కుజుడు ఉంటే పంచమాధిపతి ఇచ్చే లక్కంతా కూడా శని కంట్రోల్ చేసేస్తాడు, డిలే చేసేస్తాడు. ఇంకా టైం ఉంది, 45-50 ఏళ్ళ తర్వాత చూద్దాం అన్నట్టుగా ఆపేస్తాడు. వీళ్ళు కూడా డబ్బులు ఎక్కువగా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే శని గురువులు తొమ్మిదో స్థానంలో ఉంటే, ఎవరికైనా సరే karkatakarasi కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళకి శని గురువులు కనుక తొమ్మిదో స్థానంలో ఉంటే చాలా వరకు ఇలాంటి అవకాశాలన్నీ కూడా, ఆప్షన్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోతాయి. షేర్ మార్కెట్, గ్యాంబ్లింగ్, trading, betting లో చాలా వరకు నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే ఈ శని వెళ్ళి శుక్రుడితో కలిసి లాభస్థానంలో ఉంటే, శని శుక్రులు ఎవరికైతే లాభస్థానంలో ఉంటారో వాళ్ళకు కూడా ఒక 35-40% 40 ఏజ్ వచ్చే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లోని గ్యాంబ్లింగ్, షేర్ మార్కెట్లు, బెట్టింగ్లు కలిసి రావు. ఒక 45 ఇయర్స్ వరకు కూడా వీళ్ళు ఎలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేసినా, ఎలాంటి వాటి జోలికి వెళ్ళినా చాలా నష్టాలు చూసే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత నేను ఒక 5 దశలు అంతర్దశలు చెప్తాను. ఇవి చాలా డేంజరస్ దశలు అంతర్దశలు అనమాట. ఈ దశల్లో అంతర్దశల్లో karkatakarasi కర్కాటక లగ్నం వాళ్ళు ఎవరైనా సరే ఈ షేర్ మార్కెట్, గ్యాంబ్లింగ్ కానీ, బెట్టింగ్లు కానీ ఇలాంటి వాటి జోలికి వెళ్తే మీకు ఎంత బాగా జాతకం ఉన్నా, ఎంత మంచి దశ అంతర్దశ జరుగుతున్నా, లేకపోతే ఎంత గ్రహాలు ఫేవర్గా ఉన్నా ఈ దశ అంతర్దశలో మాత్రం ఎవరి మాట వినొద్దు. ఎట్టి పరిస్థితుల్లో గ్యాంబ్లింగ్ కానీ షేర్ మార్కెటింగ్, betting జోలికి వెళ్ళొద్దు. వెళ్ళారా స్టార్టింగ్లో ఏదో బాగున్నట్టు అనిపిస్తుంది, మొత్తానికి ముంచేసే అవకాశం ఉంటుంది. ఈ టైంలో పర్సనల్ లైఫ్ కూడా చాలా డిస్టర్బ్డ్గా ఉంటుందన్నమాట. ఆ దశలో అంతర్దశలో మొదటి దశ ఏంటంటే రాహులో రాహు అంతర్దశ. ఈ రాహులో రాహు అంతర్దశ చాలా డేంజర్ అనమాట. 1 ఇయర్ అంతా కూడా మనకి మొత్తం ఏదో లాభాలు కనిపిస్తున్నట్టుగా కనిపిస్తాయి, కానీ మన డబ్బు దగ్గర ఉన్న బంగారం డబ్బు అంతా తాకట్టు పెట్టి మొత్తం అంతా ఒక దాని మీద పెట్టిన తర్వాత అవన్నీ ఎగిరిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇది రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, వేరే వాటిల్లో కూడా బ్లాక్ అయిపోయేది ఎక్కువగా రాహులో రాహు జరుగుతున్నప్పుడు. ఇక రెండో దశ అంతర్దశ ఏంటంటే రాహులో శుక్రుడు అంతర్దశ, శుక్రులో రాహు అంతర్దశ. ఇది కూడా చాలా వరకు డేంజరే అనమాట. ఏలినాటి శని నుండి రాహులో శుక్రుడు, శుక్రులో రాహు అంతర్దశ ఉన్నా, లేకపోతే కొంతవరకు శని కూడా ఈ ఆస్పెక్ట్ని చూసినా చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి రాహు శుక్రుడు, శుక్రుడిలో రాహు దశ అంతర్దశ జరుగుతున్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ గ్యాంబ్లింగ్, షేర్ మార్కెట్, betting జోలికి వెళ్ళకూడదు. ఇక తర్వాత చాలా డేంజరస్ దశ అంతర్దశ ఏంటంటే గురువులో శని, శనిలో గురువు. ఎవరి జాతక చక్రంలో అయితే గురువులో శని, శనిలో గురువు ఉంటాడో వీళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ షేర్ మార్కెట్, గ్యాంబ్లింగ్, betting జోలికి వెళ్ళకూడదు. ఆ 3 years కూడా చాలా వరకు అన్ని రకాలుగా ఫైనాన్షియల్గా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ఇక తర్వాత దశ అంతర్దశ ఏంటంటే శుక్రుడిలో శని, శనిలో శుక్రుడు. ఇప్పుడే చెప్పుకున్నాం కదా, శని శుక్రుడు ఎనర్జీని, మీకు లాభాధిపతి శుక్రుడు అనమాట, ఎనర్జీని బ్లాక్ చేసేస్తాడని. శనిలో శుక్రుడు, శుక్రుడిలో శని అంతర్దశల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ share market, gambling, trading, betting జోలికి కర్కాటక రాశి వాళ్ళు కానీ కర్కాటక లగ్నం వాళ్ళు కానీ వెళ్ళకూడదు. ఇక తర్వాత లాస్ట్ అంతర్దశలో ఏంటంటే రాహులో కేతువు, కేతువులో రాహు, రాహులో శని, శనిలో రాహు, ఈ రెండు కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాల్సిన దశలో అంతర్దశలే. కొంతవరకు వీటిల్లో కూడా సరైన అనుకూలత లేనప్పుడు మనం అనుకూలత రివర్స్ అయిపోయి ఒక్కసారిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే మేము ఈ బెట్టింగ్లు, గ్యాంబ్లింగ్లు వీటిల్లో బాగా నాశనం అయిపోయాం, ఒట్టేసుకున్నాం, ఇక వెళ్ళకూడదు అనుకున్నాం, ఎవరికో మాట ఇచ్చాం, ఇక వెళ్ళకూడదు అనుకుంటున్నాం, మేము ఏదో ఉద్యోగం చేసుకున్నాం, వ్యాపారం చేసుకుందాం అనుకుంటున్నప్పటికీ కూడా మనకున్న పరిస్థితులకి మన పేరు పోయింది, ఇప్పుడు మళ్ళీ ఒక స్థాయికి వెళ్ళాలంటే ఏం చేయాలి అనుకున్న వాళ్ళు కరెక్ట్గా సూపర్ అద్భుతమైన రెమెడీ ఏంటంటే కుజుడికి సంబంధించిన ఆరాధన చేయాలి. అలాంటి వాళ్ళందరూ కూడా కుజుడికి సంబంధించిన ఆరాధన చేయడం వలన పంచమ స్థానం బలపడుతుంది. పంచమ స్థానం అనేది మొత్తం అన్ని స్థానాలతో పోలిస్తే లక్కీ హౌస్ అన్నమాట. మనం అనుకుంటే ఏదైనా సరే కొంచెం మనకు ఫేవర్గా మారడానికి పంచమాధిపతి బలంగా ఉండాలి. కుజుడు ఎంత బలంగా మారితే మీకు అంత లక్ అనేది పెరుగుతుంది. మనం ఇంత గోతులో ఉన్నప్పుడు, ఇంత పోగొట్టుకున్నప్పుడు కుజుడు ఆరాధన చాలా మేలు చేసే అవకాశం ఉంటుంది. కుజుడు ఆరాధన అంటే ఏం చేయాలి అంటే పంచాంగంలో ధ్యాన శ్లోకాలు ఉంటాయి కదా, నవగ్రహ ధ్యాన శ్లోకాలు, అందులో కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం తీసుకుని ఒక 3 నెలల 6 నెలల పీరియడ్ పెట్టుకుని రోజు కూడా ఒక 500 సార్లు చదువుతూ ఉండాలి. ఇలా చదివే కొద్దీ చదివే కొద్దీ కుజుడు బలపడడం, పంచమ స్థానం బలపడడం వలన అన్ని రకాలుగా కూడా లక్ అనేది స్లోగా స్టార్ట్ అవుతుంది, బాగుంటుంది. ఇక తర్వాత ఏంటంటే యాంట్స్ ఫీడింగ్ అంటారు. అంటే చీమలకి రోజు కూడా ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ పంచదార ఎవరు తిరగని ప్లేస్లో వేసేస్తూ ఉండాలి. ఇలా వేయడం వల్ల చాలా వరకు రోజు రోజుకి ఇక్కడ మన కర్మ అనేది కరిగిపోతుంది. చాలామందికి ఏంటంటే ఒక నెల చేసిన తర్వాత, 2 నెలలు చేసిన తర్వాత, 3 నెలలు చేసిన తర్వాత ఏమీ రాలేదు ఏమీ రాలేదు అనుకుంటారు. అలా అస్సలు అనుకోకూడదు. ఒక 6 నెలల పాటు కంటిన్యూగా చేస్తూనే ఉండాలి. 6 నెలలు ఇలా చేస్తే ఎప్పుడో ఒకసారి నెలకో, 2 నెలలకో, 3 నెలలకో, 4 నెలలకో సడన్గా కర్మంతా కరిగిపోవడం, చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కూడా చాలా బెస్ట్ రెమెడీ అనమాట. ఇక తర్వాత రెమెడీ ఏంటంటే ఒక సంవత్సరం పాటు శివాలయానికో, వెంకటేశ్వర స్వామి టెంపుల్కో, ఆంజనేయ స్వామి టెంపుల్కో, అమ్మవారి టెంపుల్కో, దుర్గాదేవి లేకపోతే ఏదో ఆ లక్ష్మీదేవి, ఇలా ఏదో ఒక టెంపుల్కి మీ లగ్నాన్ని బట్టి టెంపుల్ చూస్ చేసుకుని వెళ్తూ ఉంటే ఖచ్చితంగా ఆ భగవంతుడు శివాలయంకి ఎవరెవరు వెళ్ళాలి? కర్కాటక లగ్నం వాళ్ళు, మకర లగ్నం వాళ్ళు, కుంభ లగ్నం వాళ్ళు, మిథున లగ్నం వాళ్ళు, కన్యా లగ్నం వాళ్ళు వీళ్ళు శివాలయంకి వెళ్తే సరిపోతుంది. ఇక ఎవరైతే తులా లగ్నం వాళ్ళు కానీ, లేదంటే వృశ్చిక లగ్నం వాళ్ళు కానీ, మేష లగ్నం వాళ్ళు కానీ, వృషభ లగ్నం వాళ్ళు కానీ, కర్కాటక సింహ లగ్నం వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, లేకపోతే కర్కాటక లగ్నంలో కర్కాటక రాశిలో జన్మించి, అంటే లగ్నం రాశి మారుతూ ఉంటాయి కదా, మీది కర్కాటక రాశి అయినా లగ్నాలు వేరు ఉంటాయి, కర్కాటక లగ్నం అయినా రాశులు వేరుగా ఉంటాయి. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎక్కువగా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి రాశిలో లగ్నం డిఫరెంట్గా ఉంటే అక్కడికి వెళ్ళినా పర్లేదు, ఇలా చూసుకోక్కర్లేదు. ఏదో టెంపుల్కి ఒక సంవత్సరం పాటు కనుక డైలీ వెళ్ళడం, నమస్కారం చేసుకోవడం, వచ్చేయడం. ఆ టెంపుల్లో స్పెషల్ డే ఉంటుంది కదా, ఆ స్పెషల్ డే రోజున అంటే సోమవారం అనుకోండి శివుడికి, ఆ రోజున మాత్రమే శతకోపం పెట్టించుకోవడం, గోత్రనామాలు చదివించుకోవడం ఇలాంటివి చేయాలి. మిగతా రోజులు ఇలాంటివి ఏం పట్టించుకోకర్లా, వెళ్ళడం, నమస్కారం చేసుకోవడం, వచ్చేయడం. ఇలా ఒక సంవత్సరం పాటు చేస్తే మాత్రం చాలా వరకు మనం ఏదైతే పోగొట్టుకున్నామో, ఏదైతే ఇబ్బందుల్లో పడ్డామో అవన్నీ తొలగిపోయి తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.